కూకట్పల్లి నియోజకవర్గంలో PJR జయంతి కార్యక్రమంలో పాల్గొన్న సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి. కూకట్పల్లి నియోజకవర్గంలో ఘనంగా స్వర్గీయ PJR జయంతి కార్యక్రమాలను నిర్వహించారు. నియోజకవర్గ పరిధిలోని బాలానగర్, ఫతేనగర్, మూసాపేట, బాలాజీనగర్ డివిజన్లలో డివిజన్ అధ్యక్షుల ఆధ్వర్యంలో జయంతి కార్యక్రమాలు చేపట్టారు. జయంతి కార్యక్రమాలకు ముఖ్య అతిథులుగా హాజరైన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, కూకట్పల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కంటెస్టెంట్ బండి రమేష్, కోఆర్డినేటర్ సత్యం శ్రీరంగంలో ఈ యొక్క జయంతి కార్యక్రమానికి హాజరయ్యారు. PJR విగ్రహాలకు, చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం ఆయా డివిజన్లలో నిర్వహించిన హెల్త్ క్యాంపులను నాయకులు ప్రారంభించారు. PJR జయంతి కార్యక్రమాలకు హాజరైన హరివర్ధన్ రెడ్డి వారికి నివాళులు అర్పించిన అనంతరం మాట్లాడారు. స్వర్గీయ జనార్దన్ రెడ్డి చిరస్మరణీయుడని, హైదరాబాద్ నగరంలో కాంగ్రెస్ పార్టీ అంటే మొదట గుర్తు వచ్చే పేరు పీజేఆర్ఏనని తెలిపారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి రెండు వేల నాలుగు వరకు పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు హైదరాబాద్ నగరంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేశారన్నారు. తెలంగాణ రాష్ట్ర సాధనకు వారు ఎనలేని కృషి చేశారని పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో వారి ఆత్మ శాంతించి ఉంటుందని తెలిపారు. ఈ జయంతి కార్యక్రమాలలో వీరితో పాటు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ బి బ్లాక్ అధ్యక్షులు తూము వేణు తదితరులు పాల్గొన్నారు. ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా address Aleru to Kolanupaka road, Yadadri Bhuvanagiri జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన phone number eight five double five double nine three four five zero మరియు eight one two five eight four seven four three two.